Vizianagaramలోని ప్రైమ్ నైన్ న్యూస్ క్యాలెండర్ను Janasena నాయకులు ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ క్యాలెండర్ను Janasena పార్టీ నాయకులు అవనాపు విక్రమ్ ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉంటూ రాష్ట్రంలోని సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిపే విధంగా ఉండాలని Janasena నేత విక్రమ్ అన్నారు.
ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే ప్రకటనకర్తలకు, అలాగే ప్రేక్షకులకు, Janasena నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా నూతన సంవత్సర శుభ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది ఈరోజు. ప్రైమ్ నైన్ క్యాలెండర్ అందరినీ కలుపుకుంటూ అన్ని వర్గాల నుంచి అన్ని మొత్తం జిల్లా వ్యాప్తంగా వచ్చిన ప్రకటనలన్నింటినీ చూసాం. చాలా బాగుంది. ఇలాగా ప్రైమ్ నైన్ ఎప్పుడు ప్రజల సమస్యలపై ముందుండి వాళ్ళ కోసం పనిచేస్తున్న ఛానల్ ప్రైమ్ నైన్ ఛానల్. మరి ప్రైమ్ నైన్ రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ప్రేక్షకులు మనల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అవనా.